లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. మానవ సంబంధములు. మనము ప్రయత్నపూర్వకముగా అనుకున్నా అనుకోకపోయినా ఆలోచనలు మన మనస్సులలో సుస్థిర స్థానాన్ని సంపాదించుకుంటాయి. వాటిలో కొన్ని స్నేహభావాన్ని కలిగిస్తే మరికొన్ని ద్వేషాన్ని లేదా అలాంటి చెడు భావనలను కలుగచేస్తాయి. మానవ మనస్సులో ఉదాత్తమైన ఆలోచనల కంటే జాతి, మత, కుల విచక్షణతో కూడిన అనారోగ్యకర భావనలే సర్వసాధారణంగా ఉన్నాయి. ఆలోచనలు, ఆదర్శాలు, భిన్న అభిప్రాయాల వలన కూడా ప్రజల మధ్యన స్పర్ధ, అయిష్టం ఏర్పడుతుంది. ఇతరుల మాటలు, చేతల వలన కోపం వస్తే విరోధము, ద్వేషభావనలతో అగ్నికి ఆజ్యం పోసినట్లుగా మెదడు కణాలు దెబ్బతింటాయి. భార్యాభర్తల మధ్య ద్వేషభావం ఉంటే కుటుంబ శాంతి నశిస్తుంది. వాదోపవాదాలు, శాపాలు జీవితాన్ని కష్టాల పాలు చేస్తాయి. వాటి దుష్ప్రభావం మొత్తం కుటుంబం మీద ఉంటుందన్న విషయం ఆ జంటకు తెలియకపోవచ్చు. మనిషి సాటి మనిషిని ప్రేమించి గౌరవించడం నేర్చుకోవాలి. ఇతరులను నిరంతరం దీవించడం అనే అలవాటును పెంచి పోషించి శ్రద్ధగా జాగ్రత్తగా ఆచరించాలి. ద్వేషం అదృశ్యమవుతుంది, ప్రేమ వికసిస్తుంది. శాంతి, అభివృద్ధి సర్వత్రా రాజ్యమేలుతాయి. తత్వజ్ఞాని vethathiri maharishi.